Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 18/6/2024. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనము హైదరాబాదు, వరంగల్, ఖమ్మం, గుంటూరు ఈ మార్కెట్ల గురించి మనం చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న మొన్న యూట్యూబర్స్ గురించి ఒక వీడియో చేశాను, విత్తనాల కొట్టు డిస్ట్రిబ్యూటర్ల గురించి కూడా ఒక వీడియో చేశాను, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చూస్తేనే అది చాలామందికి రీచ్ వస్తేనే మనకు విషయం అనేది తెలుస్తుంది రైతులకు కూడా. యూట్యూబర్స్ ఏం చేస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్స్ ఏం చేస్తున్నారు అనేది ఒక అవగాహన అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు నేనైతే ఈరోజు ఒక్క మినిమం 1000 మంది అనుకుంటున్నా, రోజు చెప్తూనే ఉన్నా కానీ ఎవరు చూడడం లేదు. 1000 మంది ఖచ్చితంగా లైక్ చేస్తే చాలామంది దగ్గర దగ్గర ఒక 10,000 మంది చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూసిన ప్రతి వ్యక్తి ఇప్పుడు ఒక 1000 నాది ఒక 3000 మంది చూసారనుకోండి, ఒక్క వేలు నొక్కారనుకోండి లైక్ బటన్ మీద, చాలామందికి రీచ్ వస్తుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వ్యక్తులైనా సరే మీకు ఏ విధమైన వీడియోలు కావాలో దానికి ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. బెస్ట్ తేజ ఏంటి అనేది కూడా మనం ఒక వీడియో చేసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్ ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ నాన్ ఏసీ వచ్చేసరికి 200 నుంచి 300 బస్తాలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు 1000 నుంచి 1200 బస్తాలు రావడం జరిగింది. నాన్ ఏసీ అయితే మాత్రం 8,000 కానించి 12,000 వరకు, పాలా క్వాలిటీలు అయితే మాత్రం 6,000 కానించి 10,000 వరకు సీడ్ రకాలన్నీ కూడా ఆ విధంగా నడవడం అనేది జరిగింది. ఏసీ అయితే మాత్రం 16,000 కానించి 20,000 వరకు తేజాలు, 15,000 కానించి 20,000 వరకు తేజాలు ప్రతి రకం నడవడం జరిగింది. డీలక్స్ the బెస్ట్గా అనుకుంటే 20,500 వేయడం జరిగింది. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి మనకు 13,000 కానించి 15,000 వేయడం జరిగింది. ఏసీ సరుకు నేను చెప్పేది హైదరాబాద్ మార్కెట్. Syngenta 5531 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,000 వేయడం జరిగింది. 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000 వేయడం జరిగింది. Super10 quality విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 16,500, 17,000 మార్కెట్లో వేయడం జరిగింది. 341లో నెంబర్ 5 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,000 వేయడం జరిగింది. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 9,000 కానించి 11,000 వేయడం జరిగింది. ఇంకా సీడ్ తాలు ఏదైనా సరే మనకు 5,000 కానించి 7,500 మార్కెట్లో ఎక్కువ శాతం అయితే మాత్రం దొరకడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 10,000 బస్తాలు ఏసీ సరుకు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 19,000 వేశారు డీలక్స్ క్వాలిటీ. మీడియం రకాలు అయితే మాత్రం 17,000 కానించి 18,500 వేశారు.
341లు బెస్ట్ అయితే మాత్రం 17,000 వేశారు. మీడియంలో అయితే మాత్రం 14,000 కానించి 16,000 వేశారు. వండర్ హాట్లు అయితే మాత్రం బెస్ట్లు 17,200 వేశారు. మీడియంలో అయితే మాత్రం 14,000 కానించి 17,000 వేశారు. 1048 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మీడియం బెస్ట్లు 14,000 వేశారు. టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి 22,000 వేశారు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 20,000 కానించి మనకు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం టమోటాలో 28,000 వేశారు. సింగిల్ పట్టి విషయానికి వచ్చేసరికి మనకు 30,000 వేశారు. దీపికాలు అయితే మాత్రం బెస్ట్ రకాలు అయితే మాత్రం 15,500 వేశారు. మీడియాలు అయితే మాత్రం 13,000 కానించి 15,000 వేశారు. నెంబర్ 5 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు the best quality అయితే 16,000 వేశారు. ఇంకా మన ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 10,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 20,000 వేశారు. మీడియాలు అయితే మాత్రం 17,000 వేశారు. The best ఇంకా అనుకుంటే 20,000, మీడియాలు 17,000 కానించి 19,000 వేశారనమాట. ఇంకా తేజ తాలు అయితే మాత్రం 10,500 వేశారు. తేజ తాలు ఈ సంవత్సరం మార్కెట్లో అమ్మే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే విస్తీర్ణం పెరిగింది కాబట్టి రకరకాల ఐటెం రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు 10,000కే బాగా ఎర్రగున్న కాయ దొరుకుతుంది కాబట్టి ఎవరు కూడా ఇష్టపడరు. అందుకోసం అనేసి నీకు మార్కెట్లో ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది కాబట్టి చాలా వరకు ఎవరు లైక్ చేయరు. మనం గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి నాన్ ఏసీ అయితే మాత్రం 21,000 బస్తాలు. ఇది జూన్ అనుకుంటున్నారో మరి ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ ఇంకా 21,000 బస్తాలు వస్తే మార్కెట్ ఎలా నిలబడుతుందో నాకైతే అది మీకే వదిలేస్తున్నా. అంటే మిరప దయచేసి నాటొద్దని నా యొక్క విజ్ఞప్తి కూడా. ఎక్కువ శాతం ఎవరు నాటొద్దు కూడా, నాటితే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పొగాకు కూడా ఎక్కువ వేయద్దు, మిరప ఎక్కువ వేయద్దు, పొగాకు ఎక్కువ వేయద్దు. పొగాకు ఈ సంవత్సరం వేస్తే పొలాల మీద వదిలేసే శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కూలి వాళ్ళు దొరికే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం పొగాకు పడినప్పుడు నీకు కూలి వాళ్ళు దొరికే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా 21,000 బస్తాలు వస్తే మనకు తేజాలు అయితే మాత్రం 12,000 కానించి 17,000 వేశారు. Super10లు అయితే మాత్రం అంటే ఇప్పుడు లాస్ట్ దశలో కాబట్టి డీలక్స్ క్వాలిటీలు ఎక్కడ రావు కాబట్టి మనకు 10,000 కానించి 12,000 వేశారు. సీడ్ క్వాలిటీ అయితే మాత్రం 7,000 కానించి 11,000 వేశారు. తేజ తాలు అయితే మాత్రం 9,000 కానించి 10,000 వేశారు. ఇంకా మిగతా సీడ్ తాలు అయితే మాత్రం 4,000 కానించి 6,500 వేశారు. క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావు ఇప్పుడు నాన్ ఏసీ. ఏసీ రకాలు అయితే మాత్రం 70-80 వేల బస్తాలు అయితే ఈరోజు మార్కెట్కి రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం సరుకులు చాలా వరకు బాగా పెడుతున్నారు. ఎందుకంటే పెట్టుబడుల టైము, చాలా వరకు ఫీజులు కట్టే టైము, చాలా వరకు చాలా కష్టాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు తేజాలు అయితే మాత్రం 16,000 కానించి 19,500 వేశారు. డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట, నేను చెప్పేది లాస్ట్ వర్డ్ ఎవరైనా సరే చూసేవాళ్ళు కొంచెం గమనించండి. డీలక్స్ ఏదైనా సరే ఒక కొన్ని బస్తాలు మాత్రమే వేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకు నచ్చిన ఐటమ్ అనేది ఎక్కువ రాదు, అది మాత్రమే నీకు ఒక 500 ఎక్స్ట్రా 20,000 వేశారు. 355 బ్యాడ్కి అయితే మాత్రం 15,000 కానించి 18,000. Syngenta బ్యాడ్కి అయితే మాత్రం 13,000 కానించి 15,000. డీడీలు అయితే మాత్రం 13,000 కానించి 16,000. 341 అయితే మాత్రం 15,000 కానించి 17,000. నెంబర్ 5 అయితే మాత్రం 15,000 కానించి 17,000. ఇంకా 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,000. 334లు Super10ల విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 17,500. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,500. రోమి 26ల విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 18,000. 2043 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు 14,000 కానించి 17,000. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 16,000. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,000. బంగారం విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 11,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే 11,500. సీడ్ తాలు అయితే మాత్రం 6,000 కానించి 8,500. ఈ విధంగా మనకు మార్కెట్లో ఆ విధంగా నడుస్తూ ఉంది. యథావిధిగా మార్కెట్ తెరిచిన రోజు నుంచి దగ్గర దగ్గర 10వ తారీఖు నుంచి ఇప్పటి వరకు మార్కెట్ ఈరోజు 8 రోజుల నుంచి మార్కెట్ నడుస్తున్నా, సెలవులు ఎన్ని పోను ఒక వారం నడిచింద, ఒక 5 రోజులు మార్కెట్ నడిచినా సరే కూడా ఈరోజు మళ్ళీ రీఓపెన్ అయినా మార్కెట్లో ఎటువంటి మార్పులు ఎక్కడా నాకైతే కనిపించట్లేదు. ఎక్కడా పెరిగిన దాఖలాలు కూడా కనపడడం లేదు. ఇదే మార్కెట్ నడుస్తూ ఉంటుంది. ఎన్నో నెల వరకు, 9వ నెల వరకు నడుస్తూ ఉంటుంది. 9వ నెలలో ఏదైనా మిరాకిల్ జరగవచ్చు. ఎందుకంటే పైరు ఎంత వేశారు, ఏంటి అసలు ఎలా ఉంది పరిస్థితి అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలంటే 9వ నెల వరకు వెయిట్ చేయాలి. ధైర్యం చేసి నిలబడే వాళ్ళు నిలబడతారు, ధైర్యం చేయకుండా ఉండేవాళ్ళు ఆ విధంగానే ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ విధంగా రకరకాల కారణాలతోటి రకరకాల కారణాల చేత వేయాలనుకునే వాళ్ళు వేస్తారు, మిరప వేయొద్దు అనుకున్న వాళ్ళు వేయరు. కానీ దయచేసి పోయిన సంవత్సరం 10 ఎకరాలు వేసిన వాళ్ళు ఈ సంవత్సరం 4 ఎకరాలు అయినాయండి, లేదంటే 2 ఎకరాలు అయినాయండి. కానీ దయచేసి మిరప పూర్తిగా వేయొద్దని కాదు, చాలా వరకు తగ్గియండి. ఎందుకంటే మీరు పోయిన సంవత్సరం 6 లక్షల 6.5 లక్షల ఎకరాల దాకా తెలిసిన రిపోర్ట్, అది తెలియకుండా నాకు తెలిసి దగ్గర దగ్గర 10 లక్షల ఎకరాలు వేసింటారని చాలా వరకు ఊహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం చాలా వరకు తగ్గియకపోతే మాత్రం 1000 50 రూపాయలకు కూడా ఎవరు కొనే, అంటే కేజీ 50 రూపాయలకు కొనే పరిస్థితి కూడా చాలా వరకు ఉండకపోవచ్చు అని చాలా వరకు మనకు అందుతున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. మన దగ్గర దొరికే నార్ల విషయానికి వచ్చేసరికి తేజాలు అన్ని రకాలు, మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనకైతే మన దగ్గర పచ్చిమిరపకాయ విషయానికి వచ్చేసరికి జెర్సీ 56, సూరజ్ 19, బంగారం వజ్రం, డచ్ వెన్నెల, VNR 145, Dimple, Starfield వాళ్ళది, విఏ బంగారం, కలాస్ వాళ్ళది మనకు కృష్ణ, సూరజ్ 19, ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. టమోటా విషయానికి వచ్చేసరికి PHS 448, PHS Sai 34, Syngenta వాడిది సాహో వెరైటీ మన దగ్గర అన్ని రకాల రేట్లకు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.